Hi friends, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు matar and panner curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ అయితే వెలిగించేసుకున్నాను. అందులో కడాయి పెట్టుకోవాలి. కడాయి కొంచెం వేడైన తర్వాత వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు వందల గ్రాముల వరకు పన్నీర్ తీసుకొని కట్ చేశాను. ఈ పన్నీర్ లైట్ గోల్డ్ కలర్ వస్తే సరిపోతుంది, పెద్దగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా వస్తే సరిపోతుంది. తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క, ఇలాచి, ఒక బిర్యానీ పువ్వు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అవి లైట్గా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కూడా కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. ఇదైతే కలిపేసుకుంటున్నాను, ఎందుకంటే అడుగంటేస్తుందని, అన్నీ వేసేసరికి లేట్ అవుతుంది కదా అందుకని. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల వరకు ధనియాల పొడి కూడా వేసుకోండి. వీటన్నిటిని కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇవి పచ్చివాసన పోయిన తర్వాత చాప్ చేసి పెట్టుకున్న టమాటాస్ని వేసుకోవాలి. కావాలంటే టమాటాలని మీరు మిక్సీ అయినా పట్టేయచ్చు. నేనైతే చాప్ చేసుకున్నాను. ఇవి ఒకసారి కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉండండి. టమాటాలు పచ్చివాసన పోయిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మటర్ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టండి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత గ్రేవీకి సరిపడమైన వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు మటర్ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇందులోనే వేయించి పెట్టుకున్న పన్నీర్ వేసుకోవాలి. ఇప్పుడు కలుపుతూ ఉండండి. ఇప్పుడు పన్నీర్ వేసిన తర్వాత ఎక్కువ అవసరం లేదు, ఉంచడం రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అంతే, matar paneer curry అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ వంటకం కావాలో కామెంట్ చేయండి.